ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చిన. మా ఆవిడ ఏమంటుందో మరి, బ్లడ్ ఇచ్చింది, ఆమెకు తెలియదు. చూసి ఏమంటుందో చూద్దాం ఇప్పుడు. పొట్టి.
ఏమైంది, ఎంతసేపు?
కొంచెం లేట్ అయింది.
అవునా, చెయ్యికేంటిదే?
ఈ గడ్డ అయింది.
ఆ?
గడ్డ, గడ్డ.
పోయేటప్పుడు
గడ్డ పట్టేసుకో, బ్యాండేడ్ పట్టి గడ్డ అయితే.
నీ గడ్డ ఎక్కడిది?
<laughs> అయితే ఏం చేసింది తెలుసా?
ఆ.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అక్కడ రక్తదానం చేస్తారు. నేను కూడా ఇచ్చిన రక్తం, 350 ml రక్తం ఇచ్చిన.
ఎందుకే గట్లెందుకు చెప్తాను నువ్వు?
అరే, చిన్నప్పటి నుంచి ఇగో కాలేజీలో కూడా, కాలేజీ కూడా ఇస్తా అంటే బక్క ఉన్నావు అప్పుడు వద్దన్నారు.
కాదు, నువ్వు అప్పటి నుండి లేట్ అవుతుంది అన్నావు కానీ
ఇప్పుడు కొంచెం మంచిగానే ఉన్నా కదా అని పోయి అడుగుతూనే తీసుకుంటా అన్నారు.
నువ్వేం పని చేస్తావో ఏమో, నాకైతే అర్థమే కాదు.
ఏమైంది ఇప్పుడు? ఈ రక్తం ఇస్తే ఏమైంది?
ఏంటిదేమైంది? నువ్వు చెప్పవా నాకు? వీడియో ఎందుకు తీస్తాను?
ఎందుకు ఎడతాను? దీనికి కూడా ఏడ్చుడేనా?
మరి.
ఫ్రెండ్స్, ఏదైనా తప్పు చేసినా నేను? అయ్యో, ఈ రక్తం ఇస్తే ఎడతారా ఫ్రెండ్స్ ఎవరన్నా? ఇంతంత రక్తం, మంచిగా రక్తం వస్తుంది, మళ్ళీ మంచిగా అవుతుంది.
ఆపు నువ్వు సప్పుడేక.
అవో ఏడుతుంది. ఏడవకు, ఏడవకు నాని.
నాకు చెప్పవా నువ్వు?
పొట్టి, ఏడవద్దు ఇట్లా. ఇదేమో మంచిదేనే, రక్తం ఇస్తే ఇంకా మంచిగా రక్తం అనేది మంచిగా అవుతుంది. ఒకళ్ళు బతుకుతారు మన వల్ల. ఒకరికి ఆపద ఉంటే ఈ బ్లడ్ ఇచ్చిన వల్ల బతుకుతారు.
ఒక్క విషయం అన్న చెప్పినావా నువ్వు నాకు? ఆమె ఫోన్ చేస్తే ఏమైంది?
నువ్వు ఫోన్ చేస్తే ఏమంటావు తెలుసా? అద్దుదా బ్లడ్ అద్దు, ఏమద్దు ఇచ్చుడు అంటావు. అందుకే నేను ఏడవకు నాని, ఏం కాదు బ్లడ్ ఇస్తే, ఇంతంతదే కదా. ఏమంటారు ఫ్రెండ్స్? ఇంతంత బ్లడ్ ఇచ్చిన, ఇంతంత అంటే 350 ml blood. ఇక చూడండి ఎట్లా ఎడుతుంది మా ఆవిడ.
లే, పెట్టకు.
ఏడవకు నాని, ఏం కాలే, ఏడవద్దు.
తిన్నావా ఏమన్నా మరి?
జ్యూస్ ఇచ్చిండ్రు, జ్యూసు బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చిండ్రు. యాపిల్స్ ఇస్తే మంచిగా ఉండు, జ్యూస్ ఇచ్చిండ్రు ఫ్రెండ్స్. ఇంత 10 రూపాయల జ్యూసు. ఇంకోటి అనుకున్నా నేను, తక్కువ అంటున్నా నేనేమన్నా? ఇంత పెట్టించి ఇంత జ్యూస్ తాగుతున్నా, రెండు జ్యూసులు తాగిన అడుక్కొని.
ఎప్పుడు గిట్లనే ఫ్రెండ్స్, ఏది అన్నీ చెప్పకుండా చేస్తాడు. నీకు
కాదు చెప్తే ఈమె అస్సలు చేయనియది. ఇప్పుడు ఫోన్ చేసి అడిగుడితోనే కథం రమ్మంటది, అద్దుదా అంటది. అయితే నేను చిన్నప్పటి నుంచి ఒక్కసారి కూడా ఇయ్యలేదు.
ఇయ్యలేదు అయితే.
డిగ్రీలో కూడా ఒకసారి బ్లడ్ తీసుకుంటారంటే అప్పుడు ఇస్తానంటే అప్పుడు బక్క ఉన్నావు,
అరే ఇయ్యకపోతే ఒక్కసారి నా ఫోన్ చేసి మరి ఇత్తన్నా అని చెప్పవా?
ఇస్తానంటే నువ్వు అద్దంటవే. ఏడవకు నాని, నీళ్ళు వేస్ట్ అవుతుంది, ఏడో ఇట్లా బాధపడద్దు.
మాట్లాడాలి తోటి.
ఎన్ని రోజులు మాట్లాడు?
ఎన్ని రోజులన్నా మాట్లాడు.
ఏ ఒకసారి నువ్వు మస్తు ఉన్నావు కోపంలో, మస్తు ముద్దస్తున్నావు తెలుసా, మస్తున్నావు కోపంలో.
మాట్లాడా నేను, మాట్లాడా మాట్లాడా మాట్లాడ బుజ్జి, నువ్వు ఇట్లా చెప్తే నేను మాట్లాడా.
అగ్గ నవ్వింది, కోపం పోయింది ఫ్రెండ్స్. ఇంకోసారి చేయలే, ఇంకోసారి మాకు చెప్పే చేస్తా ఏదైనా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సరేనా ఫ్రెండ్స్ చెప్తాను, ఓకే కదా, బాధపడద్దు, నవ్వాలి, ఇట్లా నవ్వాలి మంచిగా. ఇంకోసారి ఏం చేయను ఫ్రెండ్స్, మా ఆవిడ చెప్పకుండా ఫోన్ చేసి ఏదన్నా విషయం ఉంటే చెప్పి అడిగి తెలుసుకొని చేస్తా ఏదైనా. ఇక ఏదో చాలా బాధపడుతుంది, ఇంకోసారి చేయొద్దు. అమ్మో ఇక మా ఆవిడని బాధపెట్టే విషయం ఏది చేయను ఇక నుంచి. ఇక మీకు కూడా చెప్తాను ఫ్రెండ్స్, చేయను, ఓకేనా? యూట్యూబ్లోనే చెప్తాను మన దోస్తులు అందరికీ. ఇంకోసారి ఏం చేయను ఫ్రెండ్స్, ప్రామిస్. నా మీదట్టు ఫోన్ చేసి మాట్లాడి అడిగి తెలుసుకొని చేయన్నా అద్దా అనేది తెలుసుకొని చేస్తా. చేతి పట్టు, ప్రామిస్ చేస్తా. చేతి చేతి నీ మీద అయ్యా, నా మీద వేసుకున్నా కదా ఒట్టు.
నాది
అద్దు, ఆమె మీద ఎత్తే ఎట్లా, ఒట్లేయద్దు, నా మీద ఎత్తే ఏం కాదు.
ఏం కాదు, నాదైతేనే కరెక్ట్ ఉంటుంది.
అరే
అది ఆపు బుజ్జి, అది ఆపు నువ్వు ఫస్ట్.
ఏం కాదు, ఇక ఒట్టేత్తా పట్టు, ఒట్టేత్తా ఒట్టేత్తా అమ్మా,
అది ఆపు, నేను నీతో మాట్లాడాలి. అది ఆపు, ఆపు.
నేను ఆపా
ఆపితే కొంచెం మాట్లాడాలి కొంచెమే.
వద్దు,
అది ఆపు.
పొట్టు పొట్టు తిడుతుంది ఫ్రెండ్స్, నేను ఆపను. గదే చేద్దాం అనుకుంటాను ఇప్పుడు. అమ్మో అబ్బా నొత్తంది, కళ్ళు తిరుగుతున్నాయి పొట్టి, కోప్పడకు.
కళ్ళు తిరుగుతున్నాయా?
మస్తు తిరుగుతా,
నిన్ను గుడ్లు పెట్టి పెంచింది ఎందుకు?
మస్తు కళ్ళు తిరుగుతున్నాయి అమ్మా. అంతటి నా అవుతా.
లే ఆపది బుజ్జి, ఆపు ఆపు బుజ్జి.
అబ్బా ఇది నొత్తది, చేతి నొత్తది.
అయ్యో దేవుడా.
డాక్టర్ దగ్గర పోమా, తీసుకోపో
ఆపే, నువ్వు ఆపు, వీడియో ఆపు.
108 ఫోన్ చేయాలా?
ఆపు.
అబ్బా ప్లీజ్ తీసుకోపో, ఎక్కడికైనా తీసుకోపో.
బాబు ప్లీజ్.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే మీ భార్యకి చెప్పకుండా ఏ పనులు చేయకండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. నా <laughs> బాయ్ ఫ్రెండ్స్, నా బాయ్ ఫ్రెండ్స్ అంటే బాయ్కి బాయ్ ఫ్రెండ్స్ కదా. Okay friends, sisters and brothers, అయ్యలో స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy independence day. అందరూ మంచిగా జరుపుకున్నారని కోరుకుంటున్నాను. ఇప్పుడు 12:30 అవుతుంది, ఎప్పుడో జెండాలు అందరూ మంచిగా ఎగిరేసే ఉంటారు. చెప్పవా నువ్వు?
చెప్ప, నేను కోపంగా ఉన్నా.
మా ఆవిడ కోపంగా ఉంది, ఆమె తరపున కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy Independence Day. Okay friends, bye friends, జై హింద్.